Welcome to Tree Media Devotional. అంకెల్లోఅదృష్టం కార్యక్రమానికి స్వాగతం. మీ జాతకం పరంగా నేమ్ కరెక్షన్ ఎలా చేసుకోవాలి, చేసుకున్న తర్వాత ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna Chowdary గారు. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, అంకెల్లోఅదృష్టం కార్యక్రమం ద్వారా మనం numerology గురించి మాట్లాడుకున్నాము. బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్. మరి బర్త్ నెంబర్ నాలుగు, డెస్టినీ నెంబర్ ఆరు, మరి వీళ్ళ కాంబినేషన్ ఎలా ఉంటుంది అండ్ వీళ్ళ లక్షణాలు ఏంటి?
ఫోర్ సిక్స్ అనేది మంచి కాంబినేషన్ అమ్మా. అసలు మామూలుగా కూడా ఫార్టీ సిక్స్ అనేది చాలా బాగుంటుంది. ఈ మధ్య మనం చాలామంది చూస్తున్నాం బైకుల మీద, కార్ల మీద.
అవును
కొంతమంది న్యూమరాలజిస్టులు ఏం చెప్తున్నారంటే ఫార్టీ సిక్స్ రాసుకోండి, ట్వంటీ ఫోర్ రాసుకోండి, చేతి మీద ఇక్కడ శుక్రుడు స్థానంలో ట్వంటీ ఫోర్ రాసుకోండి ఇలా చెప్తున్నారు.
అవును.
ఇలా నేను కూడా చూశాను చాలామంది ఫార్టీ సిక్స్లు నైన్టీన్లు ఇలా రాసుకోవటం.
ఏంటి ఆ ఫార్టీ సిక్స్ వెనకాల ఉన్న అర్థం ఏంటి?
ఫార్టీ సిక్స్ అంటే అది వన్ నెంబర్, అది డేట్ ఆఫ్ బర్త్ వన్ పది అంటే పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ డేట్లో జన్మించిన వాళ్ళకి, లేదా డెస్టినీ నెంబర్ ఒకటి వచ్చిన వాళ్ళకి ఇది కొంచెం బాగుంటుంది అని అర్థం. కొన్ని కొన్ని పేర్లు మార్చుకోలేరు కాబట్టి ఫార్టీ సిక్స్ చేసుకుంటే అది ఒక రకమైన ఒక వైబ్రేషన్ తీసుకొస్తాయి అనేది.
ఓకే. ఓకే.
అంటే కొంతమంది ఇది వేలం వెరిలాగా చెప్తా ఉన్నారు న్యూమరాలజిస్టులు. అది ఎంతవరకు కరెక్టు ఎంతవరకు అనేది ఆ నెంబర్ వేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది అదంతా ఏం జరుగుతుంది అనేది.
ఓకే.
అంటే మంచి నెంబరు టోటల్గా ఫార్టీ సిక్స్ అనేది మంచి నెంబరు. రాహువు శుక్రుడు ఉంటాడు. రాహు శుక్రుడు ఏం చేస్తాడంటే, శుక్రుడు వచ్చేసరికి వీళ్ళకి వాస్తవం ఏంటంటే విశుద్ధి, విశుద్ధికి చాలా బాగుంటుంది. నేను విశుద్ధి చెప్పేటప్పుడు నాకు విశుద్ధి పట్టుకుంది, ఇప్పుడు ఇలా పట్టుకుంది.
<laughs> ఓకే.
అంటే విశుద్ధి అంటే మనకి మనకు సప్త చక్రాలు ఉంటాయి. సప్త చక్రాల్లో విశుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇవాళ మనం మాట్లాడుతున్నా, ఉపన్యాసాలు చేస్తున్నా, ప్రసంగాలు చేస్తున్నా, ఒక పాటలు పాడుతున్నా, సంగీతానికి సంబంధించింది, మరి ఏదన్నా చిత్రలేఖనానికి సంబంధించింది, కళారంగానికి సంబంధించింది ఏదైనా సరే విశుద్ధి బాగుండాలి. విశుద్ధి బాగాలేకపోతే మనం ఏం చేయలేం.
ఓకే.
అందుకని అంటే ఆ రంగాల్లో వచ్చేసరికి ఆ విశుద్ధి చాలా బాగుంటుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా వాళ్ళ పేరు కూడా కరెక్ట్గా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా ఫీల్డ్ ఉంటారు చాలామంది.
ఓకే. ఈ కాంబినేషన్లో ఉన్న వాళ్ళు.
ఒకతను నాకు తెలిసి చాలా సంవత్సరాల క్రితం సినిమాలో టీవీ సీరియల్లో యాక్ట్ చేసేవాడు. యాక్ట్ చేసుకుంటా కొద్ది కొద్దిగా చిన్న చిన్న చేసుకుంటా, అప్పటికి ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్లో ఇంత రాలేదు. చేసుకుంటా ఒక చిన్న చిన్న క్యారెక్టర్లు, ఒక గుర్తింపు గురిన క్యారెక్టర్లు వేసుకుంటూ ఉండేవాడు. కానీ అతనికి అది పెద్ద తృప్తినిచ్చేది కాదు. అతని మనసులో ఏదో ఉంది.
ఇంకా పెద్దది చేయాలని చెప్పేసి. సరే కొద్ది రోజుల తర్వాత మేము అప్పుడే numerology వస్తు నేర్చుకుంటున్న టైంలో చాలా రోజుల క్రితం, దాదాపు twenty years twenty three twenty four years back, అప్పుడు మామూలుగా చిన్న ప్రయోగం చేశాం మేము.
హ్మ్.
అప్పుడు అతను ఏం చేశాడంటే, నేను చెప్పాను నీకు సరే సినిమా ఫీల్డ్ బాగుంటుంది కదా, ఏదో క్రేజీ లాగా ఉంటుంది కదా మామూలుగా వచ్చేసరికి, అంటే కాదు నాకు ఇంకా ఏదో చేయాలనిపిస్తుంది ఇన్కమ్ పరంగా, ఇది వచ్చేసరికి జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది కానీ ఇన్కమ్ అనేది చాలా తక్కువగా ఉంది అని చెప్పేసి అంటే సరే ఒక ప్రయోగం చేద్దామని చెప్పి చేసాం మేము దాదాపు చాలా రోజుల క్రితం.
హ్మ్.
చేస్తే అతను చిన్నగా దాంట్లో నుంచి బయటకు వచ్చేసి ఒక చిన్న రియల్ ఎస్టేట్లో స్టార్ట్ చేసుకుంటూ డబ్బు సంపాదించుకుంటూ పెద్ద ఫారెన్ కంపెనీ పెట్టేసి ఇవాళ కోటీశ్వరుడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత కోటీశ్వరుడు అంటే చాలా పెద్ద కోటీశ్వరుడు, అంత స్థాయికి వెళ్ళిపోయారు.
హ్మ్. ఓకే.
అంటే నేనేంటంటే అతనికి ఉంది విశుద్ధి. అంటే ఏంటంటే మనం ఒక మాట అంటున్నప్పుడు ఆ మాట అనేది జరుగుతుంది ఏదన్నా కానీ విశుద్ధి బాగున్నప్పుడు.
హ్మ్. ఓకే.
జనరల్గా జనరల్గా ఏమవుతుందంటే మనకి కొన్ని కొన్ని ఫీల్డ్లో వచ్చేసరికి మన ఫ్యాషన్ ఉంటుంది, ఆ ఫ్యాషన్ని పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంటారు.
హ్మ్.
కానీ ఒరిజినల్గా వాళ్ళకి వాళ్ళకి అనుభవించేది వేరేది ఉంటుంది, ఆ ట్రాక్ కనుక్కోలేరు.
హ్మ్.
ఇది బాగుంది కదా ఇలా వెళ్ళిపోదాం, కంఫర్ట్ జోన్లో ఉందని వెళ్ళిపోతూ ఉంటుంటారు.
ఓకే.
కానీ ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో కావాలి మనకు తెలుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా మనం గమనిస్తే మీరు ఏం లేదు, పొద్దున్నే తెల్లవారుజామున నాలుగింటప్పుడు లేచి కూర్చోండి, అసలు మీకు ఏం కావాలి, అసలు మీరెవరు, మీ తత్వం ఏంటి, మీ ఉనికి ఏంటి, మీ అంతా తెలిసిపోతూ ఉంటుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు మీ లోపల నుంచి ఒక క్యారెక్టర్ బయటకు వచ్చి మన సినిమాలో చూస్తుంటాం, పాత సినిమాల్లో వచ్చేసరికి మనిషి ఉంటాడు, అదే మనిషి ఎదురు వచ్చేసి ఆత్మ మనకు ఎదురు నిలబడి ఇది ఇది అని చెప్తూ ఉంటుంటారు.
హ్మ్. అవును.
అట్లా అలా కనపడటం అనేది ఒక ఒక ఎగ్జాంపుల్కి చెప్తారు. అది నిజంగా కూడా మనం గనక అలా గనక ఆలోచించుకొని మనల్ని మనం పరిశీలించుకొని మనల్ని మనం తెలుసుకుంటే, మనం ఏంటో తెలుసుకుంటే చూపిస్తుంది మనకి, పిక్చర్ చూపిస్తుంది అది.
ఓకే. ఓకే.
అప్పుడు నువ్వు అవేర్నెస్ తోటి బయటకు వస్తావు.
ఓకే.
నేను ఈ కెమెరా దగ్గర అసిస్టెంట్ని కాదు, నాకు ఇంకా ఏదో కావాలి అనుకుంటున్నప్పుడు లేదు, నేను నీకు చూపిస్తుంది అక్కడ అది.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ అది తెలుసుకోవాలి, నిన్ను నువ్వు తెలుసుకోవాలి.
సో, మరి
అది ఇలాంటి వాళ్ళకి కొంచెం ఇంకా ఎక్కువ ఉంటుంది అంటున్న ఛాన్స్.
అచ్చచ్చా! ఓకే.
అది ఈ ఫోర్ సిక్స్ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
శుక్రుడు కదా ఎక్కువ లగ్జరీ లైఫ్ అనిపించాలనిపిస్తూ ఉంటుంటుంది.
ఓకే.
మంచి మంచి వస్తువులు కొనుక్కోవటం, లగ్జరీగా మంచి వాచ్ కొనుక్కోవాలి. మామూలు జనరల్ వాచ్ ఏంది రెండు వేలు మూడు వేలు పెట్టి వాచ్ కొనుక్కుంటారు అనుకుందాం, వీళ్ళు వచ్చేసరికి యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు పెట్టి వాచ్ కొనుక్కుంటారు.
హ్మ్.
ఫోన్లు కూడా చిన్న చిన్న ఫోన్లు ఇష్టపడరు, పెద్ద ఫోన్లు కావాలి, ఐఫోన్లు కావాలి, ఫిఫ్టీన్ ప్లస్లు ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్లు ఇవి అలాంటివి కావాలి.
ఆ!
అలా ఉంటుంది అనమాట వీళ్ళ పరిస్థితి అంతా కూడా.
ఓకే.
అలా ఉంటున్నప్పుడు అలానే వచ్చేస్తుంది కూడా వీళ్ళకి, ఏదైతే నువ్వు మైండ్లో అనుకున్నావో వస్తుంది దానికి.
హ్మ్. సో, మరి వీళ్ళు తీసుకోవాల్సిన రెమెడీస్ ఏమన్నా ఉన్నాయండి?
రెమెడీస్ అంటే పెద్దగా ఎక్కువ అవసరం లేదు, కానీ వీళ్ళకి శుక్రుడు సంబంధించిన ఏదైనా శుక్రుడికి సంబంధించిన జపాలు కానీ అవి చేసుకుంటే బాగానే ఉంటుంది.
హ్మ్. ధన్యవాదాలు.